నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక మాసం నవంబర్ ఎనిమిదవ తారీఖు అండి, సంకష్టహర చతుర్థి. ఈ రోజున విశేషంగా గణపతి ఆరాధన చేస్తాం. అయితే చాలా విశేషంగా చెప్తారు, సంవత్సరం అంతా చతుర్థులు ఎవరైతే సంకష్టహర చతుర్థులు నిర్వహిస్తూ ఉన్నారో కార్తీక మాసంలో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వినాయకుడి దేవాలయానికి వెళ్ళడం కానీ, లేకుంటే శైవాలయానికి వెళ్ళి కానీ అక్కడ విశేషంగా కుడుములు దానం ఇవ్వటం కానీ ఇలా విశేషంగా చెప్తూ ఉంటారు. అసలు మరి ఈ రోజున ఏం చేయాలి? మేము ఇప్పుడే ప్రారంభిద్దాం అనుకుంటున్నామండి సంకష్టహర చతుర్థి వ్రతాలు అనేవి. మరి ఇప్పుడు మేము ప్రారంభించుకోవచ్చా? మొదటిసారి చేసే వాళ్ళు ఎలా చేయాలి? కార్తీక మాసంలో వచ్చే ఈ చతుర్థి ఎంత విశేషంగా జరుపుకోవాలి? వీటి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గత పదిహేను ఏళ్లుగా ముప్పై వేలకు పైగా జాతక పరిశీలన చేసిన అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలామంది సందేహం అడిగారు నన్ను, ఏంటంటే సంకష్టహర చతుర్థి పూజ చేసుకుంటామండి, ముందు మాసం కుదరలేదు మాకు, ఈ కార్తీక మాసం కదా ఇప్పుడు మేము ప్రారంభించుకోవచ్చా అని కొంతమంది, మాకు పూర్తయిపోతుందండి ఈ మాసంతో అనే వాళ్ళు కొంతమంది, విశేషంగా ఏమైనా చేసుకోవాలా ఈ కార్తీక మాసంలో అని అడుగుతున్నారు. మరి ఎలా జరుపుకోవాలి సంకష్టహర చతుర్థి?
సంకష్టహర చతుర్థి పేరులోనే ఉందమ్మా, కష్టములను నివారించేటువంటి తిథి.
అవును
ఆ రోజున గణపతిని ప్రధానంగా ఆరాధన చేస్తారు. అయితే అనేక చోట్ల ప్రత్యేకముగా రెండు విధాలుగా ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించమని చెప్పబడి ఉంది. కొన్ని గ్రంథాల అనుసార ప్రకారము పౌర్ణమి వెళ్ళిన తరువాత వచ్చేటువంటిది సంకష్టహర చతుర్థి ఇది.
అంటారు. అవునండి.
అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి చతుర్థి తిథి వరద చతుర్థి. ఈ యొక్క రెండిటికి కూడాను ప్రధానంగా సూర్యాస్తమయం అనేటువంటిది స్పర్శ ఉండాలి. ప్రదోషకాల స్పర్శ ఈ తిథులకు ఉండాలి. ఉంటేనే దాన్ని ఆ విధంగా మనం చతుర్థి, సంకష్టహర చతుర్థి, వరద చతుర్థి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇరవై ఒక్క వారాలు పట్టుకొని చేయమని శాస్త్రం. ఈ ఇరవై ఒక్క వారాలు కూడా ప్రతి నెల వచ్చే వరద చతుర్థి, సంకష్టహర చతుర్థి కలుపుకుంటే పది నెలల పదకొండవ నెల మొదటి వారంతో కల్లా కంప్లీట్ అయిపోతుంది.
అయిపోతుంది. అవును
అందుకనే మనము గమనించుకున్నట్లయితే ప్రధానంగా అనేక సందర్భాలలో వినాయక చవితి సందర్భంగా, అలాగే మహాచతుర్థి సందర్భంగా, అంటే మీనరాశిలోకి రవి సంచారం జరుగుతున్నప్పుడు వచ్చేటువంటిది, ఆ విధంగా ఈ యొక్క సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పట్టుకోవడం జరుగుతుంది.
అవును
ఎవరెవరు ఈ యొక్క సంక సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి అని అంటే ఎల్లరూ కూడా ఆచరించవచ్చు. దీనికి కుల మత విచక్షణ, వయోభేదము, పూర్వ సువాసినులు అందరూ కూడా ఆచరించవచ్చు.
లేదు.
ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల మానవుడు సాధించలేనిదంటూ ఏదీ లేదు. బహుపుణ్యాన్ని సంపాదించేటువంటి యొక్క వ్రతాలలో ఈ యొక్క సంకష్టహర చతుర్థి అగ్రస్థానం ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. శివరాత్రి రోజున అలాగే ఏకాదశి రోజున ఏ విధంగానైతే మానవుడు సంపూర్ణముగా ఉపవాస నియమాన్ని పాటిస్తూ దైవనామస్మరణ చేసుకుంటాడో తత్సమానమైనటువంటి ఈ యొక్క సంకష్టహర చతుర్థి రోజున కూడా ఆ విధంగానే మానవుడు దేవతా యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ యొక్క దేవతా అనుగ్రహాన్ని పొందినటువంటి కారణం చేతనే నలదమయంతులు దాంపత్యాన్ని తిరిగి కోల్పోయిన దాంపత్యాన్ని పొందడం, రాజ్యాభి పట్టాభిషేకం పొందడం, ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన కారణం చేతనే పాండవులకి కూడాను రాజ్యాభి పట్ట పట్టాభిషేకం జరగడం, ఇవన్నీ కూడా జరిగాయి.
సరే
ఒకటా రెండా సమస్త విధములుగా బ్రహ్మకి కూడా సృష్టి ప్రారంభ సమయంలో అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ వ్రతాన్ని ఆచరించి గణేశుని అనుగ్రహాన్ని పొంది సృష్టిని ప్రారంభించినటువంటి ఆటంకం లేకుండా అని చెప్పవచ్చు.
పొందరు.
ఇలా గణేశుడు అనంటే మనకందరికీ తెలిసిందే పార్వతీ తనయుడు. కానీ గణేశ ఉపాసన చేసేటువంటి వాళ్ళకి ఈ గణేశుడు ఎంతో కాలం నుంచి ఆది నుంచి ఉన్నటువంటి వాడు అని చెప్పి చెబుతుంది. అతని రూపంలోనే ఈ యొక్క వినాయకుడు అవతరించడం ఇవన్నీ జరిగాయి.
అవునండి.
ఇక ఈ సం సంకష్టహర చతుర్థి గణేశుడు కాబట్టి ఈ రోజున నియమాన్ని అంటూ పాటించాలమ్మ. ఉదయాన్నే కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసి సం శ్వేతార్క గణపతి కానీ, తామ్ర గణపతికి కానీ, అలాగే ఇత్తడి గణపతికి కానీ, వెండి గణపతిని కానీ విగ్రహాన్ని చక్కగా అభిషేకము గంధపుష్పాదులతో అలంకరించి పుష్పమాల వేసి ఆ యొక్క గణపతి అష్టోత్తరముతో పూజ చేయాలి. అష్టోత్తర పూజ చేసి ధూపదీప నైవేద్యాలు ఇవ్వాలి. అలాగే దగ్గరలోని దేవాలయానికి చేరుకొని ఆ గణేశునికి అభిషేకము, గరిక సమర్పించి అర్చన చేయించుకోవడం ఇవన్నీ చేయాలి. ఆ రోజంతా కూడాను ఉపవాస నియమాన్ని పాటించమని చెప్పబడింది. పండ్లు పాలు తీసుకోవచ్చు, తప్పేమీ లేదమ్మా.
ఆహా!
ఉపవాస నియమాన్ని పాటించి తదనంతరం దైవనామస్మరణ చేసుకుంటూ వీలైనంతగా శక్తి కొలది దాన కార్యక్రమాలు ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల చేయాలి.
ఇవ్వాలి.
కార్తీక మాసంలోనే పట్టుకున్న చాలా విశేషం. ఎందుకనంటారా, ఇప్పుడు ఆ యొక్క సంబంధించినటువంటి శనివారం అయింది. శివకేశవులకి సంబంధించినటువంటి రోజు అది. ఈ మాసమంతా కార్తీక మాసం. శనివారం సాధారణంగా విష్ణువుని ఆరాధన చేసి ఒక పొద్దు ఉంటారు.
అవునండి.
అలాగే శనివారం ఆ రోజు ఉన్నటువంటి తిథి తదియ తిథి, గౌరీదేవికి సంబంధించినటువంటి తదియ తిథి, ప్రదోషకాలానికి చతుర్థి ఉంటుంది.
అమ్మవారు.
తర్వాత ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రము మృగశిర నక్షత్రము. సుబ్రహ్మణ్య స్వామి జ్ఞానాన్ని ప్రసాదించేవాడు ఆయన నక్షత్రం. అంటే కుజుడు అధిపతి, కుజునికి అధిష్టాన దేవత మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి.
అవును.
ఇక గమనించుకున్నట్లయితే యోగములు ఇరవై ఏడు యోగాల్లో శివయోగం ఉంది సాయంకాలం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు.
ఓ
కార్తీక మాసములో ఇరవై ఏడు యోగాలు, ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నట్టుగానే ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. ఆ యోగాలలోకెల్లా శివయోగము చాలా గొప్పది. అటువంటి శివయోగము ఈ యొక్క కార్తీక మాసంలో ఉండే సంకష్టహర చతుర్థి ఉండడం, ఎందుకంటే శనివారం రావడము, శివయోగం ఉండడం, ఈ కార్తీక మాసంలో ఉండే సంకష్టహర చతుర్థి చాలా ప్రత్యేకమైనటువంటిది.
చతుర్థి రోజు.
వివిధ దేవతా అనుగ్రహాన్ని ఏకకాలంలో సంపాదించుకునేటువంటి రోజు. కేవలం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించే విధానముగా కాకుండా ఈ సంబంధించినటువంటి దేవతా అనుగ్రహాన్ని పొందే విధానంగా కూడా ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉన్నా, వినాయకుడిని అర్చించినా అటువంటి వారికి దేవతానుగ్రహం, సర్వదేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా, శివయోగము, ఆ యోగము చాలా ప్రభావవంతమైనది. ఆ రోజున ఆ విధంగా చెప్పిన విధంగా ఆచరించి ప్రదోషకాల సమయానికి దగ్గరలోని దేవాలయానికి చేరుకోవాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటిది ఈ యొక్క మూడవ కార్తీక సోమవారము కృష్ణ త్రయోదశి తిథి ఉన్నటువంటి రోజు, చిత్తా నక్షత్రం ఉన్నటువంటిది. ఆ రోజున ప్రతి మానవుడు కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటుంటాడు. ప్రతి పనిలో అపజయమే తప్ప విజయం ఉండదు. ఒక అడుగు ముందు వేస్తే వెనక్కి రెండు అడుగులు. ఇంట్లో సుఖశాంతులు ఉండవు, వ్యాపారంలో నష్టాలు, వివాహం కాకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలా ఒకటా రెండా సమస్యల వలయంలో చిక్కుకొని ఎవరు గట్టెక్కిస్తారని ఎదురు చూడడం తప్ప ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా ఉన్న జీవితంలో అన్ని విధాలుగా ఓడిపోయామనే స్థితికి వచ్చి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఆఖరి ప్రయత్నంగా ఎవరైతే చేయాలనుకుంటారో ఈ నవంబర్ పదిహేడవ తారీఖు రోజున ప్రేత శాప నివారణ, అలాగే పంచశాప నివారణ, అంటే దైవశాపము, పితృశాపము, స్త్రీ శాపము, గురుశాపము, దైవ సర్పశాపము, ఈ ఐదు శాప నివారణ ప్రేత బలి కార్యక్రమం అనేటువంటిది గోకర్ణ క్షేత్రంలో జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఆ వివరాలు తెలుసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అయితే చాలామంది ఈ మధ్య కొన్ని నక్షత్రాల్లో జన్మిస్తే ఈ యొక్క ప్రేత దోషము అని చెప్తున్నారు. అది చాలా తప్పు. అలాగే స్వయంగా ఎవరికి వాళ్ళు స్వయంగా వెళ్ళినటువంటి వాళ్ళకి అక్కడ తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేయిస్తున్నారు. కాబట్టి మనమైతే సశాస్త్రీయ విధానంగా దగ్గరుండి చేయిస్తాం. ఈ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలనే విషయం గురించి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఆ రోజున సాయంకాల సమయంలో ఎలాగో దేవతా నిలయాలకి వెళతారు, అంటే కోవెలకు వెళతారు కదమ్మా.
అవును, దేవాలయాలకు వెళ్తారు. అవును.
అక్కడ ఆ రోజున ఖచ్చితంగా సంకష్టహర చతుర్థి రోజున గణపతి హోమం చేస్తారమ్మా. అవకాశం ఉంటే ఆ గణపతి హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. పొద్దున్నే చేసేటప్పుడు ఏడు పిడికిళ్ళు, అంటే ఏడైనా కానీ మూడు పిడికిళ్ళు అయినా కానీ బియ్యము ఆ స్వామి దగ్గర పెట్టాలి పొద్దున పూట. సాయంకాలము శివాలయానికి చేరుకొని గణపతికి నమస్కారం చేసుకొని ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చి ఆ మూడు పిడికిల్లో ఏడు పిడికిల్లో పెడతాం కదమ్మా, వాటిని పాయసాన్నం చేయాలి. చేసి ఆ స్వామికి నివేదన చేసి నక్షత్ర దర్శనం చంద్ర దర్శనం చేసి ఆ పాయసాన్నం భుజిస్తే స్వామికి పెట్టినటువంటి ఉండ్రాళ్ళు కుడుములు అవి తీసుకోవాలమ్మా.
అప్పుడు
అందులో ముఖ్యంగా ఇరవై ఒక్క కుం ఉండ్రాళ్ళు పెట్టాలి కదా. పది ఎవరైనా కానీ వచ్చినటువంటి వాళ్ళకి దానం చే బ్రాహ్మణుడికి దానం చేయాలి. అలాగే ఆ పది ఎవరికైనా కానీ అందించాలి, అంటే ప్రసాదంగా ఇవ్వాలి. ఆ ఒకటి తాను భుజించవచ్చు. ఈ విధంగా చేసినటువంటి మానవుడికి ఆ యొక్క సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించిన ఫలితం రాత్రి భోజనం కూడదు. ఆ రాత్రి కూడాను అవకాశం ఉంటే జాగారం చేస్తే మరీ మంచిది. లేకపోయినా ఈ యొక్క వ్రత విధానాన్ని ఆచరించినటువంటి మానవుడికి ఎంతో గొప్పదైనటువంటి విజయాలు తదనంతర కాలంలో జరుగుతాయమ్మా. ఇది ఆచరించి ఫలితం పొందిన వాళ్ళే అనుభవిస్తే తప్ప మనం మాటల్లో వర్ణించలేం.
చెప్పలేం.
ఆ యొక్క తెలిసి తెలియక అజ్ఞానముతో సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉన్నటువంటి కారణం చేతనే ఒక స్త్రీమూర్తి గణేశ లోకానికి చేరుకోగలిగింది, కేవలం ఒక్కసారి ఉన్నందుకే. మరి కలియుగంలో ఇంతటి ఉత్కృష్టమైనటువంటి పుణ్య ఫలితము, శివరాత్రితో ఉపవాసం ఉంటే పూజ చేస్తే ఎటువంటి పుణ్య ఫలితాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి పుణ్య ఫలితం ఉంటుందో అంతే సమానమైనటువంటి గణేష సంబంధించినటువంటి సంకష్టహర చతుర్థిని ఆచరించినటువంటి వానికి అంతే వాసి పుణ్యం కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు.
పొందుతుంటారా? చాలా విశేషం ఈరోజు. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణం.